హాయ్ హలో అందరికీ, నేను మీ సంతుమహి. మీ విలువైన సమయాన్ని నా ఈ వీడియో చూడడానికి కేటాయించినందుకు చాలా thanks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే అస్సలు బాగోలేదు. ఏమైంది అన్నది ఈ వీడియోలో చెప్తాను. అండ్ నా వాయిస్ ఓవర్ కూడా కాస్త స్లోగా ఉండొచ్చు, ఈసారికి అయితే అడ్జస్ట్ అయిపోండి. వీలైనంత వరకు గట్టిగా ఇవ్వడానికి ట్రై చేస్తాను. వర్డ్స్ కూడా క్లారిటీగా రాకపోవచ్చు, కొన్ని రోజులైతే అడ్జస్ట్ అవ్వండి. అండ్ ఇంతకీ నాకు ప్రాబ్లం ఏంటి అంటే, ఒక వన్ వీక్ నుంచి అయితే టీత్ అనేవి బాగా పెయిన్ వస్తున్నాయి. వింటర్ కదా, అందుకే వస్తున్నాయేమో అని చెప్పి బయట మెడికల్ షాప్ నుంచి అయితే ఒక టూ త్రీ డేస్ మెడిసిన్ తెప్పించుకొని వేసుకున్నాను. అందులోనూ బ్రష్ ఫీడ్ ఇస్తాను కదా, సో అందుకని ఆ విషయం చెప్పి అయితే నేను ట్యాబ్లెట్స్ తీసుకున్నాను. ఇంకా ట్యాబ్లెట్స్ వేస్తున్నాను కానీ నాకైతే పెయిన్ తగ్గడం లేదు. ఇంకా అందుకనే హాస్పిటల్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఈ వీడియో ఒక త్రీ డేస్ బ్యాక్ తీసింది. అయితే ఇంకా హాస్పిటల్కి స్టార్ట్ అయ్యాము. హాస్పిటల్లో చూపించిన తర్వాత జ్ఞానదంతం తీయాలన్నారు. అండ్ దాని ముందు పన్ను కూడా లైట్గా పుచ్చుతుంది అని చెప్పి అయితే అన్నారు. దానికైతే రూట్ కెనాల్ చేయాలి, జ్ఞానదంతం అయితే తీసేయాలి అన్నారు. అయితే దానికంటే ముందు వాళ్ళకి ఎక్స్రే కావాలని చెప్పి ఎక్స్రే వాళ్ళ దగ్గర క్లారిటీ లేదు, సో మీరు బయట అయితే తీపించండి అని చెప్పి హాస్పిటల్ నుంచి థర్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్న డయాగ్నోస్టిక్స్కి అయితే మాకు ఎక్స్రే రిఫర్ చేశారు. సో ఇంకా ఎక్స్రే తీపించుకోవడానికి థర్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్న ఒక ల్యాబ్కి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడ ఎక్స్రే కూడా అయిపోయింది. ఎక్స్రే అయిన తర్వాత నెక్స్ట్ డే అంటే ఎక్స్రే తీసుకొని నెక్స్ట్ డే అయితే మమ్మల్ని రమ్మన్నారు. సో నెక్స్ట్ డే అయితే మేము వెళ్ళాము. వెళ్ళంగానే ఇంకా నాకు జ్ఞానదంతం అయితే తీసేసి స్టిచెస్ వేశారు. ఇంకా అసలు ఆ పెయిన్ నాకు నేను అసలు మీకు చెప్పలేకపోతున్నాను. నార్మల్ డెలివరీ పెయిన్స్ భరించిన నాకు ఈ పెయిన్స్ ఎందుకు నాకు ఇంత సివియర్గా అనిపిస్తుందో నాకు అర్థం కావట్లేదు. నిజంగా పంటి నొప్పి అంత సివియర్గా ఉంటుందా అసలు? నాకు ఇంతకు ముందు పోనీ ఒక టూ త్రీ టైమ్స్ వచ్చినా అప్పుడే చూపించుకునేదాన్ని, సడన్గా వచ్చింది. అది కూడా అసలు ఎన్ని ట్యాబ్లెట్స్ వేస్తున్నా తగ్గడం లేదు. ఇంకా పన్ను తీసైతే స్టిచ్చెస్ వేశారు కదా, సైడ్ అంతా బాగా స్వెల్లింగ్ వచ్చేసింది. ఇది థర్డ్ డే పన్ను తీసి కూడా. అయితే పన్ను తీయడం వల్ల స్వెల్లింగ్ వస్తుందేమో, స్వెల్లింగ్ వచ్చిందేమో అనుకున్నాను. అయితే ఇప్పుడు థర్డ్ డే అయినా సరే స్వెల్లింగ్ ఇంకా తగ్గలేదు. అండ్ పెయిన్ కూడా అస్సలకి తగ్గలేదు. ఒకవేళ పెయిన్ తగ్గకపోతే ముందు పన్ను కూడా ప్రాబ్లం ఉంది, అదైతే రూట్ కెనాల్ చేద్దామన్నారు. ఓకే, రూట్ కెనాల్ చేయించుకోవడానికి అయితే రెడీనే, కాకపోతే ఇప్పుడు స్వెల్లింగ్ ఎందుకు వచ్చింది అన్నది మళ్ళీ నాకు ఒక డౌట్. అండ్ పెయిన్ కూడా చాలా సివియర్గా ఉంది, అందుకే మీకు స్లోగా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఈ పెయిన్ అనేది పంటి నుంచి స్టార్ట్ అయ్యి చెవి, అలానే తలనొప్పి ఒక సైడ్కి వస్తుంది చూడండి, అక్కడ వరకు అయితే వస్తుంది. అసలు నేనైతే భరించలేకపోతున్నాను, నాకు అదే అర్థం కావట్లేదు. ఏదైనా నేను కొంచెం ఓకే భరించగలను, అలాంటిది ఈ పెయిన్ అస్సలకి నా వల్ల కావడం లేదు. అంటే కనిపించిన నొప్పులు కొన్ని ఉంటాయంట కదా, కడుపు నొప్పి, చెవి నొప్పి, పంటి నొప్పి, ఇవన్నీ కనిపించకుండా చాలా సివియర్ పెయిన్ అయితే వస్తాయంట మా మదర్ అంటున్నారు.
సో అలాగా నాకు పంటి నొప్పి అయితే చాలా విపరీతంగా ఉంది. అండ్ తొందరగా కోలుకోవాలని కూడా మీరు అందరూ బ్లెస్ చేయండి. పన్ను తీసేస్తే పెయిన్ అనేది రిలీఫ్ ఇస్తుంది అన్నారు, కానీ పన్ను తీసినా కూడా అలానే ఉంది. చెప్పాలంటే ట్యాబ్లెట్స్ అనేవి అసలు ఒక టూ అవర్స్ అలా పెయిన్ ఆగుతుందంటే ఒక్కొక్కసారి అయితే ఆ పెయిన్ కూడా ఆగడం లేదు ట్యాబ్లెట్స్ వేస్తున్నా కూడా. ఎందుకంటే అమ్ముకి నేను ఫీడింగ్ అనేది ఇస్తున్నాను కదా, సో ఎక్కువ పవర్ అయితే నాకు ఇవ్వరు, తక్కువ పవర్ ట్యాబ్లెట్సే ఇస్తారు, తక్కువ ఎంజీ ఉన్నవే. సో పెయిన్ రిలీఫ్ ఇవ్వడం లేదని చెప్పి ఇంకా పెయిన్ వచ్చినప్పుడల్లా ట్యాబ్లెట్స్ వేస్తూనే ఉన్నాను. అండ్ యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్ ఇలాగ పెట్టారు. యాంటీబయాటిక్స్ అయితే వాళ్ళు డైలీ మార్నింగ్ నైట్ ఇచ్చారు, అవి మాత్రం టైంకి వేస్తున్నాను. ఇంకా పెయిన్ కిల్లర్ అయితే పెయిన్ వచ్చినప్పుడల్లా వేయాల్సి వస్తుంది. స్టిచెస్ తీయడానికి వెడ్నెస్డే అయితే హాస్పిటల్కి రమ్మన్నారు. సో చూడాలి ఆ రోజు ఏం చెప్తారో. పెయిన్ అయితే తగ్గలేదని చెప్పాలి నేను. So thanks for watching. Update అనేది ఇస్తూ ఉంటాను, మన ఛానల్ వాచ్ చేస్తూ ఉండండి.